బ్యాంక్ కస్టమర్లకు షాక్, ఈ నెలలో అదనపు సెలవు. ఏపీలోని బ్యాంకింగ్ ఖాతాదారులకు బిగ్ అలర్ట్. రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకు సెలవులు ప్రకటించింది. సంక్రాంతి సందర్భంగా బ్యాంకులకు సెలవులు పొడిగిస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. జనవరి 15వ తేదీన సంక్రాంతి సందర్భంగా ఆర్బీఐ హాలిడేస్ జాబితా ప్రకారం బ్యాంకులు మూతపడనున్నాయి. అయితే ఆర్బీఐ ప్రకటించిన సెలవుల లిస్టులో జనవరి 16న ఏపీలో బ్యాంకులకు సెలవు లేదు. కానీ రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులన్నిటికీ ఆ రోజున హాలిడే ప్రకటించింది. జనవరి 16న కనుమను రాష్ట్ర ప్రజలు గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోనున్నారు. దీంతో ఆ రోజున బ్యాంకులకు సెలవులు ప్రకటించాలని ఏపీ ప్రభుత్వాన్ని బ్యాంక్ సంఘాలు కోరాయి. దీంతో బ్యాంక్ సంఘాల వినతితో జనవరి 16న రాష్ట్రంలోని బ్యాంకులకు రాష్ట్ర సర్కార్ సెలవు దినంగా ప్రకటిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు విజయానంద్ సర్క్యులర్ ఇచ్చారు. మరోవైపు వారంలో 5 రోజులు పని దినాలను అమలు చేయాలంటూ దేశవ్యాప్తంగా బ్యాంకు సంఘాలు ఈ నెల 27వ తేదీన సమ్మెకు దిగుతున్నట్లు ప్రకటించాయి. జనవరి 26న రిపబ్లిక్ డే ఉండటంతో ఆ రోజు బ్యాంకులు బంద్ కానున్నాయి. తర్వాతి రోజు 27న బ్యాంకు సంఘాలు బంద్ వల్ల బ్యాంకులు క్లోజ్ కానున్నాయి. జనవరి 25 ఆదివారం రావడంతో యథావిధిగా బ్యాంక్ కార్యకలాపాలు బంద్ అవుతాయి. ఈ క్రమంలో జనవరి 25 నుంచి 27 వరకు వరుసగా 3 రోజుల పాటు దేశవ్యాప్తంగా బ్యాంకులు బంద్ కానున్నాయి. ఈ నెలలో పండుగలు ఎక్కువగా ఉండటంతో బ్యాంకులు చాలా రోజులు మూతపడనున్నాయి. దీంతో బ్యాంక్ కస్టమర్లు వీటిని తెలుసుకొని ముందే జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది.